Samantha Raj Nidimoru రెండో పెళ్లి చాలా స్పెషల్గా గిఫ్టులతో జరిగింది. అయితే స్టార్ హీరోయిన్ samantha కొత్త అధ్యాయం ప్రారంభించారు. ఆమె రెండో పెళ్లి చేసుకుని అనేక మందిని ఆశ్చర్యపరిచారు. డైరెక్టర్, ప్రొడ్యూసర్ రాజ్ నిడిమోరుతో ఆమె కొత్త జీవితం మొదలుపెట్టారు. కానీ ఈ వేడుకకు సినీ ప్రముఖులు ఎక్కువగా హాజరు కాలేదు. ఈ ప్రత్యేక పెళ్లి వేడుకకు కేవలం 30 మంది సన్నిహితులు మాత్రమే హాజరైనట్లుగా తెలుస్తోంది. డిసెంబర్ 1న ఉదయం కోయంబత్తూర్ ఇషా ఫౌండేషన్లోని లింగభైరవి దేవాలయంలో ఈ వేడుక అట్టహాసంగా జరిగింది. ఇది భూతశుద్ధి వివాహం. పురాతన యోగా గ్రంథాల్లో వర్ణించబడిన అతి పవిత్రమైన వివాహ విధానం. ఇక్కడ పెళ్లి అంటే కేవలం ఇద్దరి కలయిక కాదు, ఇద్దరి జీవశక్తులు, ప్రాణశక్తులు, ఆత్మలు పూర్తిగా ఒక్కటవడం. లింగభైరవి దేవి అనుగ్రహంతో ఆ దివ్యశక్తి సాక్షిగా samantha, రాజ్ జీవితాలు కొత్త జీవితం ప్రారంభించాయి. పెళ్లికి వచ్చిన వాళ్ళు కేవలం క్లోజ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే. సెలబ్రిటీస్ గురించి బయట పెద్దగా చెప్పలేదు. Samantha బెస్ట్ ఫ్రెండ్ శిల్పారెడ్డి మాత్రం అక్కడే ఉండి పూర్తి వివరాలు షేర్ చేసింది. వచ్చిన వారికి గిఫ్ట్ బాక్సులు కూడా అందించారు. ఈ బాక్సుల్లో సద్గురు రాసిన స్పెషల్ మెసేజ్ కార్డ్, ఇండియాలోనే తయారైన ఆర్టిసాన్ చాక్లెట్స్ బార్, samantha సొంతంగా సెలెక్ట్ చేసిన the secret alchemist అనే బ్రాండ్ పర్ఫ్యూమ్ సహా పలు రకాల వస్తువులు కూడా ఆ గిఫ్ట్ బాక్స్లో ఉన్నాయి. Samantha లుక్ ఎలా ఉందంటే సింపుల్ ఎరుపు రంగు చేనేత చీర ధరించింది. సౌత్ ఇండియా జ్యువెలరీ, బొట్టు, గాజులతో సౌత్ ఇండియన్ బ్రైడల్ లుక్లో ఉంది తను. రాజ్ కూడా సింపుల్గా కుర్తా ధరించారు. ఆ క్రమంలోనే ఇద్దరు ఒకరినొకరు పూలదండలు వేసుకొని ఒకరినొకరు చూసుకుంటూ ఉన్న ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. 50 ఏళ్ల raj nidimoru ప్రముఖ దర్శకుడు, రచయిత కూడా, నిర్మాతగా కూడా తను పనిచేశారు. అయితే తన స్నేహితుడు కృష్ణ డీకేతో కలిసి రాజ్ అండ్ డీకే పేరుతో ఇండస్ట్రీలో గుర్తింపు కూడా పొందారు. ఏపీ తిరుపతిలో 1975లో పుట్టిన రాజ్ ఎస్వియు కాలేజీలో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఆ తర్వాత అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కూడా పనిచేశారు. సినిమాలపై ఆసక్తితో ఉద్యోగాన్ని వదిలి కృష్ణ డీకేతో కలిసి సినీ ప్రయాణం ప్రారంభించారు.
Go Goa Gone, Stree, the family man, Sarji వంటి విజయవంతమైన ప్రాజెక్టులతో దేశవ్యాప్తంగా పేరు సంపాదించారు. raj nidimoru ఆస్తి విలువ సుమారు 83 నుంచి 85 కోట్ల వరకు ఉంటుంది. ఇక 35 ఏళ్ల samantha ఆస్తి విలువ 100 కోట్ల నుంచి 110 కోట్ల మధ్య ఉంటుందని అంచనా. samantha, Raj నిడిమోరుకు ఇద్దరికీ ఇది రెండో పెళ్లి. నటుడు నాగ చైతన్య 2017లో పెళ్లి చేసుకున్న samantha 2021లో విడాకులు తీసుకున్నారు. మరోవైపు raj nidimoru తన మొదటి భార్య శ్యామ్లీకి 2022లో విడాకులిచ్చారు.